చిల్డ్రన్ పార్క్ నిర్మించి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం సిల్వర్ జూబ్లీ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
మంత్రికి వాకర్స్ అసోసియేషన్ సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. పార్క్ ఏర్పడి 25 ఏళ్లైన సందర్భంగా 25 మొక్కలను మంత్రి నారాయణ నాటారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి సిల్వర్ జూబ్లీ ఉత్సవాలను ప్రారంభించారు. పార్కు ఏర్పాటు కృషి చేసిన జేఎస్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
మణి
సార్ సార్ బస్సు మీరు రండి, మీ సైడ్ వచ్చండి. సార్ మీరు ఒక్కడికి వెనకేయండి సార్, సార్ కనపట్ల. మీరు ఆడ కూర్చుంటే ఏమవుతుంది?
కెమెరా వెనక తీసుకో, జూమ్ చేసుకో. కింద కూర్చుంటాడు, కెమెరా వెనకదేవా కొంచెం వెనకపోతే బాగుంటుంది మామ. నువ్వేం చేస్తున్నావు ముందర? కొంచెం వెనకపోతే బాగుంటుంది.
దేవాయ నమః దేవాయ నమః దేవాయ నమః దేవలక్ష్మీ నమః ఓం దేవలక్ష్మీ నమః ఆయురారోగ్యమైశ్వర్యం యావాధిరాధే ఓం దేవమర్పయామి ఓం మహాగణవేంద్రవాయ నమః విఘ్నరాజాయ నమః సిద్ధిగణపదేవాయ నమః గణపదేవాయ నమః ఏం దేవాయ నమః అవిఘ్నాగణప దేవాయ నమః నమ దేవాయ నమః చండీగణప దేవాయ నమః తుండిగణప దేవాయ నమః చండీగణప దేవాయ ఓం సిద్ధిగణప దేవాయ నమః దేవాయ నమః ఏం దేవాయ నమః దేవలక్ష్మీ నమః ఆరోగ్యమైశ్వర్యం యావధురాహే ఓం దేవలక్ష్మీ నమః ఆయురారోగ్యమైశ్వర్యం యావధిరాహే ఓం దేవమర్పయామి ఓం మహాగణవేంద్రవాయ నమః విఘ్నరాజాయ నమః సిద్ధిగణపదేవాయ నమః గణపదేవాయ నమః ఏం దేవాయ నమః అవిఘ్నాగణప దేవాయ నమః నమ దేవాయ నమః చండీగణప దేవాయ నమః తుండిగణప దేవాయ నమః చండీగణప దేవాయ
హెల్త్ చెకప్ ప్రోగ్రాం ఒకటి నిర్వహిస్తే బాగుంటుందని, డిస్కౌంట్ మీద కానీ లేదా స్పెషల్ డిస్కౌంట్ మీద కానీ లేదా ఉచితంగా కానీ ఏ విధంగా అయినా సరే 570 మంది వాకర్స్ ఉన్నారు. దీంట్లో యంగ్ చప్పట్లు కొట్టండి సార్. అన్ని కార్యక్రమాల్లో 3 సంవత్సరాల పాటు, 3 కాదు 10 సంవత్సరాల పాటు
దేవాయ నమః సంకటహర దేవాయ నమః తత్పురుషాయ వక్రతుండాయ.
మనం అభిమానించాలి. ఆయన నేతృత్వంలో మనందరం నడవాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఈ యొక్క.
చప్పట్లు కొట్టండి సార్. అన్ని కార్యక్రమాల్లో 3 సంవత్సరాల పాటు, 3 కాదు 10 సంవత్సరాల పాటు హెల్త్ చెకప్ ప్రోగ్రాం ఒకటి నిర్వహిస్తే బాగుంటుందని, డిస్కౌంట్ మీద కానీ లేదా స్పెషల్ డిస్కౌంట్ మీద కానీ లేదా ఉచితంగా కానీ ఏ విధంగా అయినా సరే 570 మంది వాకర్స్ ఉన్నారు. దీంట్లో యంగ్
Sivabindu second prize.
Munaga Venkateswara గారు, రామ్మోహన్ గారు, వీరు.
లతమ్మ వచ్చిన విన్నర్స్ గా ఉన్న వాళ్ళు ముందు స్త్రీలు రెడీగా ఉండండి అమ్మా.
సో మీ అందరికి కూడా బ్రేక్ఫాస్ట్. చిల్డ్రన్స్ పార్క్ వాకర్స్ అసోసియేషన్ వారి యొక్క ఆహ్వానం నుంచి
Walkers 30 to 40 years first prize Niharika,
దయచేసి గట్టి.
TV Sivabindu, Ramadevi. ఇవ్వండి. విజయ ముందు.
ఈరోజు ఈ యొక్క సభా వేదికని షేర్ చేసుకోవటం. నెల్లూరులో నాకు తెలిసి చిన్నప్పటి నుంచి ఒకే ఒక పార్క్ ఉండేది, అదే స్వతంత్ర పార్కు, దాన్నే గాంధీ పార్క్ అంటారు. నేను కూడా హరినాథపురంలో అక్కడే పెరిగిన వాడిని. చిన్నప్పుడు పార్క్ అంటే అక్కడికి పోయేవాళ్ళం. ఏది గాంధీ పార్క్, స్వతంత్ర పార్క్, చిన్న పార్క్ ఆ రోజు. ఆ తర్వాత అనేక పార్కులు రావటం, ముఖ్యంగా ఈ పార్క్ ప్రత్యేకంగా ఈరోజు నెల్లూరులో వెరీ పాపులర్ పార్క్. ఈ యొక్క పార్కుకి నూతన చైర్మన్ అయినటువంటి కొట్టే రామ్మూర్తి నాయుడు గారికి, సెక్రటరీ పెద్ద పెంచల నాయుడు గారికి, ట్రెజరర్ ప్రసాద్ గారికి మరియు 15 మంది కమిటీ మెంబర్లకు, వేదికలు అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన పుర ప్రముఖులకు, మీడియా పర్సన్లకు నమస్కారాలు. ఈ పార్కు 8.5 ఎకరాల్లో ఏర్పాటు చేసింది. ఒకప్పుడు ఇది డంప్ యార్డ్. మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఇది ఒక డంప్ యార్డ్. అలాంటిది జన్మభూమి కార్యక్రమంలో ఆ రోజు జేఎస్ రెడ్డి గారు అంటే జన్మభూమి కార్యక్రమంలో 70-30 ప్రోగ్రాం పెట్టారు. 70% ఎవరైనా 30% వాళ్ళు సపోర్ట్ చేస్తామంటే 70% రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది. అది ముఖ్యమంత్రి chandrababu naidu గారు అప్పుడు తీసుకొచ్చిన ప్రోగ్రాం. ఆ ప్రోగ్రాంలో జేఎస్ రెడ్డి గారు వారు యాక్చువల్గా వాళ్ళ ఆర్గనైజేషన్ నుంచి 30% యాక్చువల్గా వాళ్ళు స్పాన్సర్ చేశారు. మిగతా 70% రాష్ట్ర ప్రభుత్వం చేసి పార్క్ని డెవలప్ చేశారు. అప్పుడు అనురాధ గారు యాక్చువల్గా మున్సిపల్ చైర్పర్సన్, ఆమె ఆధ్వర్యంలోనే కౌన్సిల్లో రిజల్యూషను పాస్ చేయడం జరిగింది. అయితే ఈరోజు మన నెల్లూరు మొత్తానికి ఒక మంచి పార్క్ అంటే, ఒక ల్యాండ్ మార్క్ అంటే నెల్లూరు చిల్డ్రన్స్ పార్క్ అని ఈరోజు కూడా చెప్తారు. అలాంటి పార్క్కి యాక్చువల్గా ఈరోజు నేను శ్రీధర్ రెడ్డి గారితో కూడా మాట్లాడాను, ఎమ్మెల్యే. ఇది ఎందుకంటే రూరల్ కాన్స్టిట్యున్సీలో ఉంది. వారికి కూడా ఈ మధ్య చెప్పాను.